అందరికీ నమస్కారం. నా పేరు కార్తిక్. ఈ ఛానల్ ప్రారంభించడానికి కారణం చిన్న PPT ద్వారా మీ అందరితో పంచుకోవాలని ఆశ కలిగి ఈ ఫస్ట్ వీడియోను రికార్డ్ చేయడం జరుగుతుందండి. మీరు చూసినట్లయితే channel introduction, Atlassian tools in Telugu ఛానల్లో Atlassian related application గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. అవేవనగా Jira, Confluence, Bitbucket, Jira service management, automations and data center to cloud migration. మనకు అందరికీ తెలిసిందే, Data Center 2029 కల్లా ఆపేస్తున్నారు, శాస్ ప్లాట్ఫామ్కి తీసుకొస్తున్నారు కనుక ఈ మైగ్రేషన్ గురించి కూడా ఎక్కువ వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా ఈ ఛానల్ purpose మనం చూసుకున్నట్లయితే Atlassian tools గురించి తెలుగు కంటెంట్ చాలా తగ్గింది. నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి చూస్తే recently uploaded 2 years back అని, 3 years back అని వెరీ ఓల్డ్ వీడియోస్ కనిపిస్తున్నాయి. సో అందుకని అప్పటికి ఇప్పటికి చాలా అప్లికేషన్ రిలేటెడ్గా చాలా చేంజెస్ వచ్చినాయి. సో రియల్ టైంలో కూడా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. సో రియల్ టైం సినారియోస్లో ఇంకా బాగా మీ ముందు పెడదామని ఈ యొక్క ఛానల్ ప్రారంభించడం జరుగుతుందండి. ఇక్కడ ఛానల్ purpose చూసుంటే రియల్ టైమ్స్ ప్రాక్టికల్ ఎగ్జామ్స్తో లైవ్ సపోర్ట్, అంటే ఎవరికైనా ఏదైనా కరెంట్ సినారియోలో ఏదైనా ఇష్యూ ఉంటే లైవ్ సపోర్ట్ కూడా through video upload or offline కూడా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తారు. ఈ ఛానల్ ద్వారా topics ఏవైతే కవర్ అవుతాయి అంటే Jira basics to advanced, Confluence, automation tools and market place apps, అలాగే మనకి JSM approvals and SLAs అండి, మైగ్రేషన్, ఎనీ మైగ్రేషన్ అండి. మీరు చూస్తే నాకు 20 years of experience ఉంది. సో మెనీ మైగ్రేషన్స్లో మీకు ఏవైనా డౌట్స్ ఉన్నా అప్లోడ్ చేయడం జరుగుతుంది.
Target audience ఎవరంటే admins, developers, support engineers, scrum master, project managers. ఎవరికైనా యూజ్ఫుల్గా వీడియోస్ ఉంటాయని నేను ఆశిస్తున్నానండి. మీకు ఏంటంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి విత్ లైవ్ డెమోస్తో, రియల్ టైమ్ యూస్ కేసెస్తో, స్టెప్ బై స్టెప్ గైడెన్స్తో. మీరందరూ తప్పక నన్ను సబ్స్క్రైబ్తో సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. సో ఎన్ని కామెంట్స్ లైవ్ సినారియోస్తో మీకు కరెంట్ ఇష్యూస్ ఉంటే అన్నీ మీకు ఆ పర్టికులర్ ఇష్యూ బట్టి.